అందరికీ నమస్కారములు. మేము మా ప్రజాప్రతినిధులు, మా నాయకులు అందరం కలిసి వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాము. మా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నాము. తదుపరి సరే మేము మళ్ళీ ఇంకొక రోజు కూర్చొని మేము ఏం చేస్తామో అందరికి మిమ్మల్ని పిలిచి మళ్ళీ అన్నీ చెప్తామనేసి సభాముఖంగా చెప్తున్నాము.
ఈరోజు మేము వైసీపీకి రాజీనామా చేస్తున్నాము. కారణాలు అనేది తర్వాత మేము 2 డేస్లో దీన్ని ఎందుకు రాజీనామా చేసేదానికి వివరణ ఇస్తాము. మేము ఈరోజు గురువారెడ్డి ఆధ్వర్యంలో మేము వెంకటేశ్వర రెడ్డి దుత్తలూరు నుంచి సొసైటీ ప్రెసిడెంట్ ఒక 5 మంది 6 మంది మాజీలు ఉన్నాము. ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామ లీడర్లు మేమంతా ఈరోజు రాజీనామా చేస్తున్నాం. భారీ ఎత్తున ఇంకా వలసలు 17 పంచాయతీల నుంచి భారీ ఎత్తున వలసలు ఉంటాయి. తొందరలోనే దుత్తలూరు మండలంలో వైసీపీ ఖాళీ కాబోతుంది. అది ఖచ్చితంగా ఏ పార్టీలో చేరేది అనేది మీకు మేము తర్వాత వివరిస్తాం.
మేము మా ప్రజాప్రతినిధులు, మా నాయకులు అందరం కలిసి వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాము. మా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నాము. తదుపరి సరే మేము మళ్ళీ ఇంకొక రోజు కూర్చొని మేము ఏం చేస్తామో అందరికి మిమ్మల్ని పిలిచి మళ్ళీ అన్నీ చెప్తామనేసి సభాముఖంగా చెప్తున్నాము. సర్పంచులు, ఎంపీటీ సభ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీ సభ్యులు, అలాగే మాజీ సొసైటీ ప్రెసిడెంట్లు అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాము. ఒక 6 మంది, ఇద్దరు ఎంపీటీ సభ్యులు, అలాగే ఒక 6 మంది మాజీ సొసైటీ అధ్యక్షులు, తర్వాత మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అందరం కలిసి రాజీనామా చేస్తున్నాం.
ఈరోజు మేము వైసీపీకి రాజీనామా చేస్తున్నాము. కారణాలు అనేది తర్వాత మేము 2 డేస్లో దీన్ని ఎందుకు రాజీనామా చేసేదానికి వివరణ ఇస్తాము. మేము ఈరోజు గురువారెడ్డి ఆధ్వర్యంలో మేము వెంకటేశ్వర రెడ్డి దుత్తలూరు నుంచి సొసైటీ ప్రెసిడెంట్ ఒక 5 మంది 6 మంది మాజీలు ఉన్నాము. ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామ లీడర్లు మేమంతా ఈరోజు రాజీనామా చేస్తున్నాం. భారీ ఎత్తున ఇంకా వలసలు 17 పంచాయతీల నుంచి భారీ ఎత్తున వలసలు ఉంటాయి. తొందరలోనే దుత్తలూరు మండలంలో వైసీపీ ఖాళీ కాబోతుంది. అది ఖచ్చితంగా ఏ పార్టీలో చేరేది అనేది మీకు మేము తర్వాత వివరిస్తాం.